అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సరసం విరసం, రచన మంథా వెంకటరమణారావు గారు. మరి కథలోకి వెళ్దామా? వాళ్ళిద్దరినీ చూడండి, ఎంత ఈడు జోడుగా ఉన్నారో. ఇది ఏమాత్రం అతిశయోక్తి కాదు. అతడు దగ్గర దగ్గర ఆరడుగుల ఎత్తు, ఆమె అతడి భుజాల వరకు ఉంది. అతడు అందగాడు, ఆరోగ్యవంతుడు. ఆమె అందగత్తె, జవ్వని. అతడి అందమంతా హుషారులోనే ఉంది. ఆమె అందం ఆమె కళ్ళ సొత్తు. అతడు దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళున్నవాడు. ఆమె వయసు చెప్పటం కష్టం. పొడుగు, అందుకు తగ్గ అంగసౌష్ఠవం అంచేత పాతిక వసంతాలు చూసింది అనిపించవచ్చు. కానీ ఆ ముఖంలో పాతికేళ్ల అనుభవం అగపడదు. బొమ్మలతో ఆడుకునే పిల్లల ముఖాల్లోని అమాయకత్వమే ఆమె ముఖంలో ఉంది. అతి సామాన్యంగా బట్టలు వేసుకుందనిపిస్తుంది. ఈ కాలంలో సింపుల్గా ఉన్నట్టు అగుపించడం ఖర్చుతో కూడుకున్న పని అని ఒక ప్రఖ్యాత రచయిత కొండొక చోట ప్రకటించడం జరిగింది. లేత గులాబీ రంగు నైలాన్ చీర, మెడ అందాన్నంతా బయటపెడుతూ క్రీమ్ రంగు సాటిన్ బ్లౌజు, మెడలో ఆభరణాలు లేవు. ఒక చేతికి ముద్దొచ్చే ఒక చిన్న గడియారం, కాళ్ళకి సింపుల్ బాటా చెప్పల్స్. అతడి ముఖంలోనూ కరకుదనపు ఛాయలు ఏ కోశాన లేవు. నిగనిగలాడే ముఖం, బ్రిల్ క్రీమ్తో సాపుదేరి జిగేలుమంటున్న జుత్తు, ఎంతో ప్రయత్నం మీద తీర్చిదిద్దుకున్న కొరడా లాంటి మీసకట్టు, వీటికి తగ్గట్టు టిప్ టాప్గా బట్టలు. అతడొక ఉన్నతోద్యోగి, ఆమె వేరొక ఉన్నతోద్యోగస్తుని ముద్దుల కూతురు కావచ్చు. కానీ వారిద్దరూ ఇప్పుడు దంపతులు. అతడు ఆమె ప్రియుడు, ఆమె అతడి ప్రేయసి. వారిద్దరూ చిన్ననాటి చెలికాండ్రు కారు. కనీసం ఒకే స్కూల్లో కానీ కాలేజీలో కానీ కలిసి చదువుకోనూ లేదు. ఏ రైల్లోనో పార్కులోనో తటస్థపడి హఠాత్తుగా ప్రేమించుకోనూ లేదు. అయితే పెళ్లికి ముందు ఆమె బొమ్మను అతడు, అతడి బొమ్మను ఆమె చూసుకున్నారు. అంతే, ఆనక పెళ్ళి. ఇప్పుడు హనీమూన్. కానీ వారిద్దరూ ఒకరికొకరు పుట్టినట్టుగా ఉన్నారు. వాళ్ళిద్దరినీ గమనిస్తే వారి ప్రేమ కొన్ని జన్మల సాహచర్యం వల్ల ఇప్పటికీ పక్వానికి వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఆ సంగతి వారికి తెలుసును తెలుసును అన్నంత చనువుగా వారున్నారు.
వారి వివాహమై రెండు నెలలయింది. ఈ రెండు నెలలుగా ఇద్దరు దేశద్రిమ్మరుల్లా తిరుగుతూనే ఉన్నారు. కోస్తాలో ఉన్న మంచి పట్టణాలు చాలా చూశారు. చుట్టుపక్కలున్న అందమైన జాగాలన్నీ చూశారు. ఆ ప్రశాంతతలో, ఆ ప్రకృతి సౌందర్యంలో వారు దివ్యత్వాన్ని చూశారు. ప్రమాదకరమైన ఎత్తైన రాళ్ళు ఎక్కి వెళ్ళి ఏకాంతంగా జలపాతాన్ని చూస్తూ ఆ హోరులో, ఆ శక్తిలో ఏకమై అమరత్వాన్ని చూశారు. ఇంకా ఎత్తుకు పదండి అన్నది ఆమె అని అతడి చేతికి తన చేయి ఊతగా ఇచ్చింది. అతడు కాదనలేదు. ఆమె అండగా ఉంటే ఎవరెస్ట్ నన్నా ఎక్కేయగల ధైర్యం పుట్టుకొచ్చింది. ఇంత ఎత్తు నుంచి ఆ పారే జలపాతంలో ఒక్క దూకు మనిద్దరం ఎలా ఉంటుంది? అంతకన్నా కావాల్సిందే ఉంది. నువ్వు నాతో నాతో కూడా ఉండగా. ఉక్కిరి బిక్కిరేటట్టుగా ఆమె గలగలా నవ్వింది. అది ధోరణి. సముద్రపు ఒడ్డున పడి మైళ్ల తరబడి నడిచిపోయారు. ఎక్కడో ప్రశాంతంగా ఏకాంతంగా ఒక కొబ్బరి చెట్టు కింద విశ్రాంతి. అక్కడే లంచి. పచ్చిక బయళ్లలో సెలయేళ్ల శృతుల మధ్య నీలాకాశాన్ని, విమానాల్లా ఎగిరే రాబందుల్ని చూస్తూ ఉండిపోయేవాడు. అతడికి కవిత్వం పుట్టుకొచ్చేది. ఆమె ఆ కవిత్వంలో కరిగిపోయేది. అప్పుడప్పుడు మూడో క్లాస్ పెట్టెలో ప్రయాణం చేసేవారు. చవకబారు హోటళ్లలో తినేవారు. వారికి విచిత్రమైన అనుభవాలు కలిగేవి. అవి తలుచుకుంటూ పగలబడి నవ్వేవారు. ఒక్కోసారి పస్తులు ఉండేవారు. ఫ్లాస్కుల్లో కాఫీ పోసుకుని చేలని, చెట్లని, ఆవుల్ని, పక్షుల్ని చూస్తూ భయపెడుతూ వాటి వెంట పరిగెడుతూ ఆ సంతోషం పట్టలేక ఏడుస్తూ రోజులు గడిపారు. ఇతడు ఈ లోకంలో లేడు, ఇద్దరూ లేరు భూమి మీద. వీరిప్పుడు తక్కిన మనుషుల్లా ఉన్నారా? ఎలా ఉంటారు? వీరికి ఎక్కడ చూసినా ఆనందమే కనిపిస్తోంది. ప్రతి సన్నివేశంలోనూ హాస్యమే కనిపిస్తోంది. హాస్యం అంటే ఎగతాళిగా కాదు, భయంకరము, గొప్పవి, విచారకరమైనవి అని మనకు కనిపించే సన్నివేశాలన్నీ వారికి అతి సామాన్యంగా కనిపించాయి. అవి అంత సీరియస్గా తీసుకునే వ్యక్తులు చూస్తే వారికి నవ్వొచ్చేది. మనకి చిన్నవి, అతి సామాన్యమైన సంగతులు వారికి బ్రహ్మాండమైనవిగా కనిపిస్తున్నాయి. ఒక సంగతి కనిపించండి గమనించండి. ఓనాడు వారు జలపాతాన్ని చూసేందుకు వెళ్ళారు. కొండలు ఎక్కుతూ ఎక్కుతూ ఉండగా చిత్రమైన ఒక చెట్టుకి అతి విచిత్రమైన పువ్వు కనిపించింది ఆమెకి. అది గడ్డి జాతికి చెందిన చెట్టు. ఆ పువ్వు అంతే అతి సామాన్యమైన విషయం. కానీ ఆమె ఆ పువ్వును చూసి ముగ్ధురాలైంది. మంత్రించిన మనిషిలాగా అక్కడే ఆ పువ్వును చూస్తూ చాలాసేపు ఉండిపోయింది. ఆ పువ్వును వదలలేదు, తెంపలేదు. ఇటువంటి వీరు చంద్రమండలానికి రాకెట్టు వెళ్ళిందంటే తేలిగ్గా నవ్వి మరుక్షణం ఆ సంగతి మర్చిపోయారు. వీరు ఈ లోకంలోని మనుషులే అనుకునేందుకు ఏమాత్రం ఆస్కారం ఇవ్వలేదు.
వీరి ప్రణయం ఈ విధంగా పరిణమించింది. అతడంటే ఆమెకెక్కడలేని విశ్వాసం ఏర్పడింది. అతడు తనకై చేయలే చేయలేంది ఏదీ లేదని ఆమె నమ్మగలిగింది. ఆమె ముఖం ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలని, ఆ అమాయకత్వం ఎప్పుడూ ఆ కళ్ళల్లో అలాగే ఉండాలని, ఏ సందర్భంలోనూ ఆమె కనుబొమ్మలు ముడిపడకుండా ఉండాలని అతడి ఆశయం. ఇక వీరు అనేకమైన ఊళ్ళు తిరిగి అనేక ప్రకృతి చిత్రాలు చూసి చిత్ర విచిత్రమైన మనస్తత్వాలు గల వ్యక్తులను ఎదుర్కొంటూ ఈ మహాపట్నం వచ్చారు. ఇది వారి ఆఖరి మజిలీ. పెద్ద హోటల్లో బస పెట్టారు. అక్కడ వారి కార్యక్రమం చాలా ఉంది. ఈ మహాపట్నంలో ఎన్నో చిత్ర విచిత్రమైనవన్నీ ఉన్నాయి. వింత వింత ఉద్యానవనాలు, పురాతనపు కట్టడాలు, శిల్పాలు, జంతు ప్రదర్శనశాలలు, పురాతన వస్తు ప్రదర్శనశాలలు, ఒక బ్రహ్మాండమైన ఎగ్జిబిషన్, ఇవన్నీ చూసేయాలి. ఇవి కాక ఈ ఊరు, ఈ వీధులు, ఆకర్షణీయమైన బజార్లు, ఈ మనుషులు, వీరందరినీ వీటన్నిటినీ చూసేయాలి. ఆ దృశ్యాలని అనుభవించాలి. అన్నింటినీ మించి ఇదివరకు కనీ విని ఎరగని చలనచిత్రం ఈ పట్టణంలో నడుస్తోంది. ఆ అవకాశం జరవిడుచుకోకూడదు. ఇంత కార్యక్రమం నెరవేర్చాలంటే మాటలా? కానీ వారికి నియమిత కార్యక్రమం అంటూ ఒకటి ఉందా? ఆ క్షణంలో ఏది తోస్తే అది ఆచరించటమే. ఈ పని అయింది, ఇక ఏం చేద్దాం అని ఆలోచించవలసిన గతి వారికి పట్టలేదు. ఎన్నో చేయవలసిన పనులు వారి మనసులను తడతాయి. అది ముందు అది వెనక అన్న భేదం లేకుండా బయలుదేరాక పోతూ పోతూ అన్నీ చేసుకుపోతారు. అలా చేయటంలో పక్కన ఉన్న చూడవలసిన జాగాని మరిచి ఎక్కడెక్కడికో వెళ్ళి తిరిగి వెనక్కి రావటం కద్దు. కానీ వారికి దూరాల లక్ష్యం ఏమీ లేనట్టుంది. వారికి కావాల్సింది తిరగటం. ఒకరికొకరు ఉండగా తక్కిన ప్రపంచం అంతా వారి ఆనందం కోసం. ఉదయం జూ చూసేవారు. అక్కడే ఉదయం అల్లా గడిపారు. జంతువులన్నింటినీ చూశారు. ఖడ్గమృగాన్ని చూడగా ఆమెకు జాలి వేసింది. అయ్యో పాపం అనిపించింది. చుట్టూ ఎత్తుగా ముళ్ళ తీగలు కట్టి ఆ జాగాలో ఉంచారు దాన్ని. ఆ జంతువులో టీవీ లేదు, క్రూరత్వం అసలు లేదు. అక్కడ పడి ఉన్న ఎండు కర్ర పుల్లల్ని నవ్వుతోంది. ఎంత జాలి గొలిపే దృశ్యం. పులులు సరే సరి బక్క చిక్కున్నాయి. ఒక్కొక్క దాని ముందు ఒక్కొక్క మాంసపు ముద్ద పడేశారు. ఒక గొడ్డునో మనిషినో ఒకసారి తినేసే భోగికి ఇది ఏమూల? జూ బడ్జెట్ పద్దుల మీద ఆధారపడి ఉంటుంది. వాటి భోగం ఇక్కడ. జంతువుల్ని చూడటం అయిపోయింది. ఏనుగు ఎక్కి తిరిగారు. కొంతసేపు బోటు షికారు. ఇదంతా ఆమెకు కృత్రిమం అనిపించింది. పొందవలసినంత ఆనందం ఆమె పొందలేకపోయింది. అచ్చులో చూసే పులులకి, సింహాలకి, తక్కిన జంతువులకి, ఈ జూలో ప్రాణంతో ఉండే ఈ జంతువులకి అట్టే భేదం అగుపడలేదు ఆమెకి. వాటి అసలు జీవన విధానం, వాటి ప్రకృతి, వాటి గొప్పతనం, టీవీ, క్రూరత్వం, ప్రేమ ఎవరికి ఏం తెలుస్తుంది?
జూలో పర్యటన పూర్తయ్యేసరికి మిట్ట మధ్యాహ్నమైంది. గార్డెన్స్కి పోదాం అందామె. ఓ పద అన్నాడు అతను. ఇద్దరు ఒక ట్యాక్సీ ఆపి ఎక్కేశారు. దారిలో తిండి మాట జ్ఞాపకం వచ్చింది అతడికి. కారు ఆపించి యాపిల్స్, ద్రాక్ష పళ్ళు, మోసంబీలు మోయగలిగినన్ని కొని కారులో వేశాడు. ఆ చేత్తోనే కొన్ని దోసెళ్ల మల్లెలు, గులాబీలు తెచ్చి ఆమె ఒడిలో పోశాడు. ఇవన్నీ ఏం చేస్తాం అని అన్నా ఆమె అడగలేదు. గార్డెన్లో ప్రశాంతంగానూ చల్లగానూ ఉన్న చోటికి పోయారు. గార్డెన్స్లో ప్రశాంతంగానూ చల్లగానూ ఉన్న చోటికి పోయారు. అతడు పచ్చికలో విశ్రాంతిగా పడుకున్నాడు. ఆమె అతడి తల తన ఒడిలోకి తీసుకుని సాదరంగా అతడి కళ్ళల్లోకి చూస్తూ కబుర్లు చెప్తోంది. వారి కబుర్లకు సబబు, సందర్భము, అర్థము ఉండవు. వారి మనసుల్లోని ఆనందాన్ని, తృప్తిని వెలిబుచ్చే సాంకేతికమైన శబ్దం తప్ప అది భాష కాదు. ఆమె కబుర్లు అతన్ని నిద్రపుచ్చాయి. ఆమె అతడి ముఖాన్ని తృప్తిగా చూస్తూ కూర్చుంది.
పాడు నిద్ర, నిన్ను కూడా మరిచి నిద్రపోయానే అన్నాడు. ఆమె పలువరసంతా కనపడేటట్టుగా మనోహరంగా నవ్వింది. నవ్వి అన్నది, నేను మిమ్మల్ని మరవలేదులేండి. ఒకటో రెండో ముట్టుకుని ఆ పళ్ళను అలాగే వదిలిపెట్టారు. వారికి ఆకలి దప్పులంటూ ఉన్నాయా? ఉంటే ఉండొచ్చు, కానీ వారికి సమయం ఏది? అతని చేతులను తన చేతుల్లోకి తీసుకుని వ్రేళ్లతో రాస్తూ ఆమె శూన్యంలోకి చూస్తూ ఉండిపోతుంది. వారి మధ్యన మాటలుండవు. అతడు ఆమె కళ్ళకేసి చూస్తూ ఉండిపోతాడు. లేదా ఆమె తలను తన ఒడిలోకి తీసుకుని ఆమె ముంగురులు సవరిస్తూ వ్రేళ్లకు చుట్టుకుంటూ అప్పుడప్పుడు ఒక్కొక్క పదం మాట్లాడుతూ ఉండిపోతారు. ఆ క్షణాల్లో వారికి శారీరక వాంఛలుండవు, మరే కోరికలు ఉండవు. వాటికి అతీతులైపోతారు. చాలాసేపు అలా గడిచింది. ఇక పోదాం అన్నాడు అతను. ఎక్కడికి చెప్పు. మీరే చెప్పండి. బస్సకు పోదాం, స్నానం చేసి బట్టలు మార్చుకుని మార్కెట్ చూద్దాం. ఆనక పిక్చర్. మార్కెట్లో చూసేదే ఉంది, నాకేమీ వద్దు. అసలు నిజమైన ఆనందం చూడటంలోనే ఉందిలే. వింత వింత అందమైన వస్తువులతో రకరకాల షాపులు అటూ చూస్తూ పోతూ ఉంటే అలాగా సరదాగానే కాలం గడుస్తుంది. ఆమె అతడి కళ్ళల్లోకి ఆరాధనగా చూసింది. వెళ్ళిపోతున్న వారి వైపు ఆ పువ్వులు దీనంగా చూశాయి. ఇక వారు మార్కెట్ కని బయలుదేరారు. కానీ ట్యాక్సీ వల్ల ప్రయోజనం లేకపోయింది. కాస్త దూరం వెళ్ళగానే ఆమెకు అక్కడి షాపులు చూడాలని బుద్ధి పుట్టింది. అక్కడ బట్టల షాపులు, ఫ్యాన్సీ గూడ్స్ షాపులు చూశారు. అతడు ఆమెను కావలసినవి తీసుకోమని ప్రాధేయపడ్డాడు. కానీ ఆమె వింటేనా? ఒక చిత్రమైన మానసిక స్థితిలో ఉండగా మనిషికి ఏ కోరికలు ఉండవు. ఇప్పుడు ఆమె ఆ స్థితిలోనే ఉంది. ఆనక ఓ బొమ్మల దుకాణానికి వెళ్ళారు. పట్టాల మీద పోయే రైళ్లు, కార్లు, తలలు ఊపుతూ తిరిగే మనుషుల, జంతువుల బొమ్మలు ఇంకా చిత్ర విచిత్రమైనవి చూశారు. ఇవన్నీ కావాలా?
నాకెందుకు? కాలక్షేపానికి. మీ నోటు పుస్తకం కలం ఇవ్వండి. అతడిచ్చాడు. ఎందుకోనన్న కుతూహలం అయినా లేకుండా. దాని మీద ఆమె ఏదో రాసి చూపింది. అతడు పకాలను నవ్వాడు. ఆమె మాత్రం ఊరుకోగలదా? వారి నవ్వులతో అక్కడున్న నిర్జీవమైన ముఖాలన్నీ వికసించాయి. ఈ ఇబ్బంది కలిగించినందుకన్నా ఏదైనా కొనాలి అన్నట్టుగా అతడు రాధాకృష్ణుల జంట దంతపు విగ్రహం తీసి ఇది నాకు అన్నాడు అతను. ఏం చేస్తారు అన్నదామె. సీత, ఇది సాంకేతికం ఆమె చెవిలో గొణిగాడు. ఆమె అతడి కళ్ళల్లోకి చూసి బరువెక్కిన రెప్పలతో దృష్టి నేల వైపు మరల్చుకుంది. అక్కడికి అదైపోయింది. ఇక పేవుమెంట్ మీదకి వచ్చేసరికి ఒక బస్సు వారి ముందే ఆగింది. అందులో వెళ్ళి పెద్ద పెద్ద షాపులున్న చోట దిగిపోయారు. అది పెద్ద మార్కెట్. ఓ బట్టల దుకాణానికి వెళ్ళారు. అక్కడ అమ్మకపు కుర్రాడు అసాధ్యుడు. దయ అంటే ఎరగడు. లోనికొచ్చే కస్టమర్స్ని ఊరికే పోనిచ్చే పద్ధతి అతడి దగ్గర లేదు. వారు కొనటమే తడువు. వారిని ఏదేదో అడిగేసి వారి ముందు ఇంచుమించు మన దేశంలో తయారయ్యే రకాల బట్టలన్నీ పరిచాడు. కొంతసేపు అవి ఇవి చూశారు. అతడు ఆమెను ఏం కావాల్సినా తీసుకోమన్నాడు. ఆమె మాత్రం ఏమాత్రం చలించలేదు. పాపం అతడు ఇబ్బందిలో పడ్డాడు. ఇంత గడబిడా జరిగాక ఉత్త చేతులతో ఎలా వెళ్ళటమో అతనికి తెలిసింది కాదు. ఆమె వద్దంటున్నా వెనక రెండు బాజీ ఓసెస్ తీసుకున్నాడు. ఎలా అయితేనే బయటపడ్డారు. బయట ఆమెకు ఒక దృశ్యం ఎదురైంది. చింపిరి తల, మాసిన చీర, జాలిగొలిపే చూపులతో ఒక మధ్య వయస్కురాలు, ఆమె నానుకుని ఒంటిపై సరైన బట్టలైనా లేని పన్నెండేళ్ల అమ్మాయి. వారు ఈమెను ఏమీ యాచించలేదు. ఆ కళ్లతో దీనంగా చూస్తూ నిల్చున్నారు. ఆమె మరొక ఆలోచన లేకుండా టకీమని తన చేతనున్న బట్టలు చింపిరి తల దాని చేతుల్లో ఉంచేసింది. ఇష్టం లేకుండా మోసే బరువు తప్పించుకున్నట్టు నిట్టూర్చి అతడి వైపు కొంటెగా చూసింది. అతడు పకపకా నవ్వాడు. అన్నా పెంకితనం అన్నట్టు కళ్ళు చిట్లి పెట్టిందామె. విలువైన బట్టలు ఉంచుకుని ఆ చింపిరి తలది ఏ చిక్కులను ఎదుర్కొంటుందో అనైనా వారికి తట్టలేదు. షాపులన్నీ తిరిగేసరికి సూర్యాస్తమయం సమయం అయింది. సీత, మనకు పిక్చర్కి వేళ అయింది అని జ్ఞాపకం చేశాడు అతను. సరే పడండి పదండి అందామె. వారు కొన్ని గజాల దూరం నడిచి ట్యాక్సీ కోసం అని నిల్చున్నారు. పోయే కార్లని దాటు దానిలోని మనుషులని చూస్తూ ఆమె ఆలోచిస్తోంది. ఇంతసేపు ఏదో ఆమెకు తెలియకుండా ఆమె కళ్ళను ఆకర్షిస్తోంది. ఎన్నింటినో చూస్తూ ఉండటం వల్ల ఆమె ఆమెను ఆకర్షింప ప్రయత్నించేదేదో ఆమెకు స్ఫురించలేదు. ఒక ఖాళీ ట్యాక్సీ తాపీగా ఎగువ నుంచి వస్తోంది. అతడు ఆపే ప్రయత్నంలో ఉండగా ఆమె అంది, పదండి ఆ షాప్ కూడా చూసిపోదాం. వారి ఎదురుగా కళ్ళు మిరుమిట్లు గొలిపే దీపాలతో ఉంది ఆ షాపు.
అది నగల దుకాణం సువిశాలమైంది. ఆ దీపాల కాంతిలో మెరిసిపోతూ అద్దాల బీరువాల వెనక విలువైన ఆభరణాలు వాటిని ఆ కాంతిని ప్రతిబింబింపచేస్తూ పెద్ద నిలువుటద్దాలు. రోడ్డు దాటి షాప్కి ఇద్దరూ వెళ్ళారు. షాపులో ప్రస్తుతం ఒక పది మంది ఉన్నారు కస్టమర్స్. అందులో కొందరు చూసిపోదామని వచ్చిన వారు, ఇద్దరు యువతులు వారి ముందు. కౌంటర్ మీద ఒక వరుసను నైచెవుల అలంకారాలు. ఆ వస్తువులను ఒక్కొక్కటే చూస్తూ ధరలను అడుగుతున్న వారికి వినయంగా సమాధానమిస్తున్నాడు ఒక యువకుడు. అతడి కళ్ళ తళుకులతో కాస్త వినోదం కూడా ఉట్టిపడుతోంది. ఓ ముసలామె, పూజ్యుడైన ఆమె భర్త ఒక పెద్ద వెండి చెంబు, మరో పెద్ద వెండి పళ్ళెము తూకం వేయిస్తున్నారు. కొందరు ఊరికి అద్దాల వెనక ఉన్న వస్తువులను ఒక్కొక్కటే చూస్తూ కాలం గడుపుతున్నారు. వారికి వీరిద్దరూ తోడయ్యారు. వీరు అడుగు పెడుతూనే యజమానిని ఆకర్షించేవారు ఆకర్షించారు. యజమాన్నే కాదు, అక్కడున్న ఆబాల గోపాలాన్ని ఆకర్షించారు. అందులో ఆశ్చర్యపడాల్సిందేం లేదు. అందుకు వీరు ఇసుమంతైనా చలించలేదు. అందులోనూ ఏమీ ఆశ్చర్యపోవాల్సింది కూడా ఏమీ లేదు. వీరు నారీ లోకంలో లేరు. అదే దానికి జవాబు. యజమాని భృత్యు బృందంలో ఒకడికి కళ్లతోనే సందేశాన్ని అందజేశాడు. ఆ భృత్యుడు వీరిని హృదయపూర్వకంగా ఆహ్వానించాడు. ప్రశ్నార్థకంగా చూస్తూ ఆమె తన ఉద్దేశాన్ని రహస్యంగా ఉంచుకోలేదు. ఊరికే చూసిపోదామని వచ్చాం అందామె. దానికి ఆ యువకుడు ఏమీ నిరాశ చెందలేదు. వారు బీరువాలలోంచి వస్తువులను చూడటం ఆరంభించారు. ఆ యువకుడు వారిని వెన్నంటే ఉన్నాడు. ఇంత జరిగాక అందరూ తమ తమ పనుల్లో నిమగ్నులయ్యారు. చూస్తూ చూస్తూ అతడు అది బాగుంది, ఇది బాగుంది అంటున్నాడు. ఆమె ఏమీ ఆసక్తి చూస్తూ ఆన అనకుండా చూస్తోంది. ఈ నీలపు పొడి ఉంగరం నీ వ్రేలుకి ఎంతో. అతడింకా వాక్యం పూర్తి చేయనేలేదు. ఆ యువకుడు జర్రన బీరువా అద్దం ఒక్క ఊపున పక్కకు లాగి ఒక పాతిక రకాల ఉంగరాలు ఉంచేశాడు కౌంటర్ మీద. ఆమె అన్నీ చూసింది. తమకేదీ నచ్చలేదా? సవినయంగా ప్రశ్నించాడు యువకుడు. ఆ నీలం పొడిది తీసుకో సీత అన్నాడు అతను. నాకేమీ వద్దు, చూద్దామనేగా మనం వచ్చింది అందామె ముక్తసరిగా. యువకుడు కించిత్తైనా కించపడలేదు. హుషారుగా అవన్నీ తిరిగి వాటి స్థానాల్లో పడేసి బీరువా మూసి వెంటపడ్డాడు. కారు అన్నీ వారు అన్నీ చూశారు. చెవుల అలంకారాలు, రకరకాల గాజులు, లాకెట్లు, హారాలు అన్నీ. అతడు ఎన్నింటినో మెచ్చుకున్నాడు. ఆ యువకుడు ఇతడు మెచ్చుకున్న వాటిని మరీ ఇన్ని కలిపి కౌంటర్ మీద పెట్టేవాడు. ఆమె వాణ్ణి చూసింది. తిరిగి అవి బీరువాల్లోకి వెళ్ళాయి. ఇప్పుడు యువకుడి మొహంలో నిరాశ తాండవించింది. ఇటువంటి పరాజయం అతడు ఎప్పుడూ పొందలేదు. ఉత్తినే చూసిపోతామని వచ్చి అతడి పర్యవేక్షణ కింద వచ్చి ఊరికే పోయిన వారు లేరు. షాపు యజమాని అలా వింతగా చూస్తూ ఉండిపోయాడు పాపం. ఇవి చూడటం అయిపోయింది, ఇక పోదామా అన్నాడు ఆమె భర్త. పోదాం శృతి కలిపింది. వారు షాపు యజమాని దగ్గర సెలవు పుచ్చుకున్నారు. పోబోతున్నారు. ఇంతలో వెనక నుంచి ఆగండి అన్న కేక వినిపించింది.
వాళ్ళిద్దరూ ఉలిక్కిపడి వెనుతిరిగి చూశారు. ఆ యువకుడు దీనంగా వారి వైపు చూస్తూ ఇది కూడా చూసి వెళ్ళండి అన్నాడు. వారు తిరిగి వెనక్కి వెళ్ళటం తప్పలేదు. ఒక అందమైన eight into six into one పెట్టె కౌంటర్ మీద నుంచి వారి కోసం నిరీక్షిస్తున్నాడు. పెట్టె దాని మీద ఉంచి వారు కౌంటర్ దగ్గరికి వెళ్ళగానే అది తెరిచి వారి ముందుకి తోశాడు. నిర్లక్ష్యం నిర్లక్ష్యంగా. షాపులోని చాలామంది అదేమో చూసేందుకు ముందుకొచ్చారు. ఆ విద్యుత్ దీపాల కాంతిలో వారి కళ్ళు ఆ వస్తువును చూసి మిరుమిట్లు చెందాయి. ఖరీదైన రాళ్లు పొదగబడిన కంఠహారం అది. వాటి సహజమైన రంగులలో ఆ రాళ్ళు ఆ దీపాల కాంతిలో ద్విదీప్ దేదీప్యమానంగా వెలిగిపోతున్నాయి. హారం యొక్క కూర్పు చూడటానికి బహుముచ్చటగా ఉంది. అతి నేర్పుతో కూడిన సున్నితమైన వాడితనం, పనివాడితనం, ఇక దాని సొంపు నవ్య నాగరికంగా ఉంది. అందరూ ఉత్సాహంగా పరిశీలించారు హారాన్ని. ఆమె హారం కేసి దీక్షగా చూసింది. హారాన్ని వేళ్లలోకి తీసుకుని మైకం కమ్మినట్టుగా ఉండిపోయింది కొంతసేపు. ఇలా కొంతసేపు గడిచాక తలెత్తి అతని కళ్ళల్లోకి చూసింది. తళుక్కున ఆమె ముఖాన హాసం వెలిసింది. మంత్రముగ్ధుణ్ణి చేసేంత అందంగా ఉంది ఆ మొహం. ఇది కావాలి అందామె అస్పష్టంగా, క్లుప్తంగా అని తిరిగి హారం కేసి దృష్టి మరల్చుకుంది. ఆగండి అన్న యువకుడి మొహం విజయ గర్వంతో వికసించింది. తెరుచుకొని ఉండి పోయిన షాపు యజమాని నోరు మూతబడిపోయింది. అతడు తక్కిన పనులు చూసుకోసాగాడు. ఓ తీసుకో అనబోయిన ఆమె భర్త నోరు ఆ మాటలు అనలేదు. అతడు ప్రశ్నార్థకంగా యువకుడి కళ్ళల్లోకి చూశాడు. ఆ యువకుడు జవాబుగా ఆ పెట్టె మ మక్మల్ మడతలతో దాగి ఉన్న ఒక అచ్చు కార్డు ముక్కను చూపించాడు. ఆ కార్డు చూశాక పై ప్రేక్షకులు అకస్మాత్తుగా పలాయనం చిత్తగించారు. అతడు కార్డును చూశాడు, ఆమె కేసు చూశాడు. ఆమె ఇవేమీ గమనించే స్థితిలో లేదు. ఆమె హారం కేసే మంత్రముగ్ధలా చూస్తోంది. యువకుడు ఇద్దరి వైపు ఇప్పుడు వినోదంగా చూస్తున్నాడు. ఆమె తన వైపు చూస్తుందేమో అన్న ఆశ పెట్టుకుని భర్త కొంతసేపు అలా ఉన్నాడు. ఆమె ఆ సూచనలేమీ చేయలేదు. సీత లాలనగా పిలిచాడు అతను. అంటూ తలెత్తి అతని కళ్ళల్లోకి ప్రాధేయపూర్వకంగా చూసింది. చూడు సీత, మనం ఇంకొన్ని షాపులు చూసి రేపు మళ్ళా తీరుబాటుగా వద్దాం అన్నాడు అతను. నాకిది కావాలి అందామె మళ్ళీ అతడి వైపు దీనంగా చూస్తూ. అలానే తీసుకుందాం, ఇంకా ఎన్నో షాపులున్నాయి, ఇంతకన్నా మంచివి కూడా ఉండొచ్చు. షాపు కుర్రాడు ఇక ఊరుకుంటే లాభం లేదని దకలు పుచ్చుకున్నాడు. అమ్మా, ఇటువంటి హారం ఈ హరీదికి ఈ ఖరీదుకి మరి ఇంకే షాపులో దొరికినా నేను వంద రూపాయలు మీకిస్తాను.
సరే అన్నాడు ధీమాగా. అతడు యువకుడికేసి విసుగ్గా చూసి తన దృష్టి ఆమెకేసి తిప్పుకున్నాడు. తీసుకోరు అందామె హృదయం ద్రవించేలాగా. అతడు చాలా ఇబ్బందుల్లో పడిపోయాడు. అప్పుడే షాపులోని చూపరులు తమకు ఆ విపత్తు తప్పిందన్న ధీమాతో వారి పరిశీలక దృక్కులు వీరి మీద కేంద్రీకరిస్తున్నారు కుతూహలం కొద్దీ. అతడు ఆ భుజం మీద చేయి వేసి ఆమెకు తనలో నమ్మకం కుదిరేందుకు కాస్త కుదిపి చిన్న గొంతుతో అన్నాడు ప్రాధేయపూర్వకంగా, పిక్చర్కు వేళయింది, పద సీత అని. ఇక ఆమె దారిలో దారిలో నీకన్నీ చెప్తాను, నన్ను అర్థం చేసుకో సీత. ఈ మాటలు విన్న ఆమె ప్రవర్తన ఆశ్చర్యజనకమైంది. తన చెవులను కళ్లను తాను నమ్మలేనట్టుగా ఏదో ఒక వింత భయంకర వ్యక్తిని కానీ దృశ్యాన్ని కానీ అనుకోకుండా చూసినప్పుడు మనుషులు ఎలా కొయ్యబారిపోతారో ఆ విధంగా కళ్ళప్పగించి అతని మొహానికేసి చూస్తూ ఉండిపోయింది. కొన్ని సెకండ్లు చూసి ఆమె తలదించుకుంది. తలదించుకుని నేలను చూస్తూ ఉండిపోయింది. ఇక అతడి అతడి ముఖం బ్యా నేరం చేశాక అందరి ముందు నిల్చున్న దోషి మొహంలాగా మార్పు చెందింది. కానీ అతడు వెంటనే సర్దుకుని హారపు పెట్టె మూసి తన చేతిలోకి తీసుకున్నాడు. యువకుడు ఒక పెద్ద బరువు తగ్గినట్టుగా నిట్టూర్చాడు. ప్రేక్షకులంతా నాటకం అయిపోయినట్టుగా ఎక్కడి వారక్కడికి జారుకున్నారు. ఆమె మాత్రం తలెత్తలేదు. వేరొక ప్రపంచం నుండి తను ఉంటున్నానని అనుకుంటున్న స్వర్గాన్ని నుంచి బలవంతాన ఈ భూమి మీదకి విసరబడి ఇక్కడి పరిస్థితులను ఎదుర్కోలేక ఉక్కిరి బిక్కిరి అయ్యే వ్యక్తిలాగా ఆమె ఉంది. వారు షాపు నుంచి బయటపడ్డారు. ఇద్దరు ట్యాక్సీ ఎక్కారు. అతడు మామూలు కన్నా ఎక్కువ ఉత్సాహం కనపరుస్తూ పిక్చర్కి వెళ్దాం సీత అన్నాడు. కానీ ఆ ఉత్సాహం ఎంతో ప్రయత్నం మీద తెచ్చిపెట్టుకుందని తెలిసిపోతోంది. ఆమె మీ ఇష్టం అంది నీరసంగా. ట్యాక్సీ పోతోంది. ఇద్దరికీ ఏమీ మాట్లాడుకునేందుకు సరైన మాటలు రావటం లేదు. అతడు పెట్టె తెరిచి హారం తీసి దానిని ఆమె మెడనికి అలంకరించాడు. ఆమె పేలవంగా చిరునవ్వు నవ్వింది. మెడలోని హారం ఆమెకు నిప్పుల తోరణంలా ఉంది. ఆమె ఆ వేడికి తట్టుకోలేక ఊపిరాడక బాధపడుతోంది. తన కోరిక తీరింది. కానీ ఎంత ప్రయత్నించినా తనకు ఆనందం కలగటం లేదు. ఎందుకో ఆమెకి తెలియదు సరిగ్గా. ట్యాక్సీ సినిమా హాల్ ముందు ఆగింది. అతడు ఆప్యాయంగా ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని దించాడు. ఇద్దరు డ్రెస్ సర్కిల్లో కూర్చున్నారు. సినిమా ఆరంభం అయిపోయింది. సీత అంటూ ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు అతను. మరేమీ ఇద్దరూ మాట్లాడుకోలేదు. సినిమా సాగిపోతోంది. ఎయిర్ కండిషన్ హాల్లో అతనికి చెమటలు పోస్తున్నాయి. ఇద్దరి చేతులు వారికి తెలియకుండానే విడిపడ్డాయి. ఎందుకు ఇలా అయిపోయిందో ఆమెకు అర్థం కావట్లేదు. అతడిపై ప్రేమ ఏమాత్రం తగ్గలేదు. కానీ తమ ఇద్దరికి సంబంధించిన అమూల్యమైందేదో తమకిక లేకుండా పోయింది. ఆమె విస్తుపోతోంది. అది తమకింక లభ్యం కాదు. తను కలకై నిజానికి మధ్యస్థితిలో ఈ రెండు నెలలు గడిపింది. అది స్వర్గతుల్యమైన ఆవస్థ. అదే కావాలి తనకి. కానీ ఒక్క షాకులో తను ఈ వాస్తవిక ప్రపంచంలో పడ్డది. ఆమెకేమీ కారణం తెలియదు. ఆమె ఇంకా భరించలేక మెడలోని హారం తీసి అతడికి అందించింది. అతడు ఆశ్చర్యపోలేదు. హారాన్ని మౌనంగా అందుకుని పెట్టెలో ఉంచాడు. నాకు బాగాలేదు, పోదాం పదండి అందామె కన్నీరు ఆపుకుంటూ. అతడి గొంతు కూడా దుఃఖపూరితమైంది. పద అన్నాడు గద్గద స్వరంతో. ఇద్దరు హాలుకి వది హాలు వదిలి వెళ్ళారు. ఇది వారి ఆఖరి మజిలీ. వారు కూర్చుండిన కుర్చీలు కలిసే చోట కుర్చీల చేతుల మీద జారు వారు వదిలి వెళ్ళిన రాధాకృష్ణులు అంతరిక్షంలోకి ఎగిరిపోతున్నట్టుగా ఉన్నారు ఆ చీకట్లో. అదండి కథ. ఎంతో చిలిపిగా ఉన్న మనుషులు, ఎంతో ప్రేమగా మసలిన మనుషులు అక్కడికి వెళ్ళి కంటిన్యూస్గా అతను చూపించేవన్నీ చూడటం, ఆ చూడటంలో ఈమె ఒకటి ఏదో ఒకటి తీసుకో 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 ఇతనంటే అతను ఆమె తీసుకోవటం ఇష్టమైంది. కాకపోతే అది కాస్ట్ ఎక్కువైపోవటం, దానివల్ల అతను కొంచెం ఇబ్బంది పడటం, దానివలన వాళ్ళిద్దరి మధ్యలో ఏదో కొంచెం డిస్టెన్స్ వచ్చినట్టుగా అనిపించింది నాకైతే, నాకు అర్థమైంది దాంట్లో. ఎందుకంటే రచయిత చాలా కని కనపడినట్టుగా విని వినపడినట్టుగా రాశారు ఆయన. మనకి మనకున్న నాలెడ్జ్ మేర మనం దాన్ని ఊహించడమే. దీనికి నిజంగా వాళ్ళిద్దరు ఎందుకు అంత ఫీల్ అయ్యారో మీరు కూడా మెసేజ్ల్లో ఇస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. కానీ ఈ మొత్తం ఎపిసోడ్లో నాకు అనిపించింది ఏంటంటే, ఆ షాపు బాయ్ ఉన్నాడు కదా, he was very successful business man. ఎందుకంటే ఒక పక్కన బాస్ ఇతని వైపే చూస్తూ ఉంటాడు, ఇంకా ఏం చూపిస్తాడో, అసలు ఈ పని అవుతుందా అవదా, ఎందుకంటే లాట్ ఆఫ్ హోప్స్ పెట్టుకున్నారు వీళ్ళ మీద. దానికి అతను ఎంతవరకు పోరాడాలో, వాళ్ళ బాసును చూస్తూనే ఎంతవరకు పోరాడాలో అంతవరకు పోరాడి చివరికి అది చూపిస్తాను ఇది చూపిస్తానని మొత్తానికి వాళ్ళు వాళ్ళు కూడా ఎంబ్రాసింగ్గా ఫీల్ అయిపోయి, ఛ ఇంతసేపు తీసుకో మనం చూసి ఏమీ తీసుకోకుండా వెళ్తే బాగుండదేమో అన్న ప్రక్రియలో తీసుకుని, ఆ తీసుకోవటం మూలాన ఒరిగినటువంటి ఆ డబ్బు ఖర్చు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, దాని వలన వాళ్ళు అసంతృప్తిగా ఫీల్ అయిపోయారు లాస్ట్లో. నేను మా ఆయనకి ఇంత ఖర్చు పెట్టానని ఆమె అనుకుని ఉండొచ్చు, అయ్యో నేను ఇంత చేసినా మా ఆవిడ ఆనందంగా లేదేమిటనే బాధ ఈయనకుండొచ్చు. అసలు వీళ్ళిద్దరినీ ఈ రకంగా లాగినటువంటి ఆ sales man he was very happy, ఎందుకంటే వాళ్ళ బాస్ ఎంతో ఆనందంగా అతని కేసు చూశాడు. సో ఎవరు దీంట్లో సక్సెస్ అయింది? బేసికల్గా పూర్తిగా ఆ సేల్స్ మ్యానే సక్సెస్ అయ్యాడు. వీళ్ళిద్దరూ అంత సక్సెస్ కాలేకపోయారు. వీళ్ళు ఎక్కడలాగే చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళటం వలన అప్పుడప్పుడు ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. Thank you, thank you very much.